జై సద్గురు ప్రభు మహారాజుకి. నాకు చెప్పట్లేదు, నేననేదానికి చెప్పట్లేదు. ఎవరికి చెప్తున్నారు మీరు? గురువు గారికి చెప్తున్నారు. కాబట్టి ఆ ఎవరైతే ముచ్చట్లలో ఉన్నారో ఆ గురువు మీద జాస పెట్టి జై చెప్పి చెవులు మాకు ఇవ్వండి, మీకు మేము బోధ చెప్తాం. జై సద్గురు ప్రభు మహారాజుకి. మరి ఈరోజు వేదికను అలంకరించిన పెద్దలకి, మరి అదేవిధంగా సభలో ఆసీనైన వారికి, మరి మా మద్దుగురువులు అయిన పూర్ణానంద కర్ణాటి పాండరమ్మ గారికి, అదేవిధంగా బోధగ్రోలితమైన సమిష్టి బోధానంద ఉపలంచి కృష్ణమూర్తి నాయన గారికి, అందరికీ నా ద్వాదశి నమస్కారాలు చెప్పుకుంటూ, మరి ఈరోజు ఒకరు ద్వాదశి నమస్కారాలు ఎందుకు చెప్తారమ్మా మీరు అని అడిగారు. ద్వాదశి నమస్కారాలు ఎందుకు చెయ్యాలి, మీరు చెప్తారు, ఎందుకు చెప్తారు అని ఒకరు అడిగారు. ఎందుకమ్మా అట్లా అడుగుతున్నారు అంటే, మేము ఇందాక చెప్పినట్టు ఏ సంశయమైనా ఇవాళ రేపు ఆన్లైన్ ఎక్కువైపోయింది కదా. ఆన్లైన్లో ఇట్లా ఒత్తగానే బోధలు వస్తున్నాయి. అయితే ఆన్లైన్లో ఒత్తగానే, యూట్యూబ్లో ఒత్తగానే ద్వాదశి నమస్కారాల గురించి అందులో ఎక్కడా కూడా వాళ్ళకి దొరకలే, అందులో గూగుల్లో కూడా దొరకలే. అది దొరకనప్పుడు వచ్చి అడిగినారనమాట, ద్వాదశి నమస్కారాలు ఎందుకు చెప్పాలి అని. అది మన ఈ ద్వాదశి నమస్కారాలు ఎందుకు చెప్పాలి అన్నది ప్రతి గురువులు కూడా వాళ్ళ శిష్యులకు బోధిస్తే బాగుంటుంది. ఎందుకు అంటే మన రాంగ రాంగ గురు అనే మర్యాద అనేది తగ్గిపోయింది. ఎందుకు తగ్గిపోయింది అంటే, గురువుకు దీర్ఘకాలం సేవ చేయమని చెప్పినాడు దీక్షితీయంలో. దీర్ఘకాలం అంటే తను సచ్చిందాకా నిద్ర వచ్చేదాకా. మరి దీర్ఘకాలం గురువుకు సేవ చేస్తే కానీ పరిపూర్ణ బోధ అబ్బదు అన్నారు. సిద్ధాంతములనే చెప్పి ఉంది దీర్ఘకాలం గురు సేవ చేయాలని. మరి అప్పుడు ద్వాదశి వందనాలు చెప్పాలి కదా వారికి. ఎందుకంటే తనుమన ధనములు గురునకు వినయంగా దారపోసి వేడుక గురునిచే అనువైన బోధపడేసిన ఘనమతుమంతునికి గలదా అన్నప్పుడు గురువు శిష్యునికి కూడా ద్వాదశి చెప్పాలి. అంటే ఇట్లిట్లా మొక్కుతారు, ఇట్లిట్లా మొక్కుతారు. రోడ్డు మీద పోతుంటే దోస్తులకు కూడా ఇట్లిట్లా మొక్కుతారు. అది కాదు గురువు అంటే.
గురువు ఎన్నో శుశ్రూషలు ఒక గురువుకు చేసిన తర్వాత కదా ఆయన గురువు అవుతాడు. గురుడే శిష్యుడాయను, శిష్యుడే గురుడాయను. గురు శిష్యులకు గుర్తొకటి లేకపోయాను అంటే ఆ గుర్తు లేని స్థితికి రావాలన్నప్పుడు అచల గురుడు ఎట్లా ఉంటాడంటే కాలిన నులక వలె ఉంటాడు. అంటే ఆల్రెడీ సచ్చే ఉన్నాడు. మరి సచ్చిన గురువుని చచ్చిపోయే ఉన్నాడు కదా, అట్లాంటి ఆయనని ఎట్లా లేపాలా? ఆ గురువుని లేపాలి. అందుకని ఏమంటాడంటే భాగవత కృష్ణ ప్రభు, మీరు మేల్కొని, ఫస్ట్ మీరు మేల్కొని నన్ను మేల్కలో నుంచి మేల్క చేయండి అంటాడు. ఏ మేల్క? అది గురు మేల్క. ఆ గురు మేల్క కావాలంటే శిష్యుడు ఎంత మెలకువలో ఉండాలి, గురువును లేపాలి అంటే శిష్యునికి ఎంత జాగ్రత్త కావాలి. ఆ జాగ్రత్తలోనే ఉండి గురువుని లేపితే కదా. మేలుకొలుపులు ఎందుకు చదువుతున్నారు? ఎందుకు గురువుని లేపుతున్నారు పొద్దున్నే? చచ్చిపోయినాడు కదా, అంటే గురువు చచ్చిపోతాడా అని అంటారు. అంటే గుణము రూపము లేనప్పుడు చచ్చిపోయిన లెక్కకే వస్తుంది అది. గుణము లేదు, రూపం లేదు, కాలిన నులక వలె ఉంటాడు. ఈ ఆకారమా గురువు అంటే? ఈ దేహానికి మొక్కుతున్నారా? ఏ గురు స్వరూపానికి మొక్కుతున్నారు మీరు? అంటే ఈ రూపమైన, ఈ రూపమైన, ఆ రూపమైన, ఏ రూపమైనా కూడా అందులో గురువు అంతటా ఉన్నాడు. అట్లాంటి గురువుని ఎట్లా కొలవాలి? ఎట్లా కొలవాలి? ఆయన ఎంత యుక్తితో చెప్తాడు? ఎన్నో యుక్తులే చెప్పితే విన్నావా దాన్ని? నీవు విన్నావా నాయనా? అచల గురువు ఎంత ఇస్తే అంత చెప్పేటోడు కాదు. దీక్షితులు వారు చెప్తారు, ఎంత ఇస్తే అంతే చెప్తారు అంటే అది మాయ గురువుల లక్షణం. బోధ గురువు లక్షణం ఎట్లా ఉంటుంది అంటే ఎంత ఇస్తే అంత చెప్పేది కాదు. మళ్ళీ ఒక మాట ఏమంటాడు, ఏ దానా తినేటోనికి ఆ దానా పెట్టాలి. ఎందుకు ఆ మాట అన్నాడంటే ఇట్లిట్లా మొక్కుతారు కదా, వానికి అంతే చెప్తాడు గురువు. అతనికి దయ రావాలి కదా, అతనికి దయ రావాలంటే మీరందరూ శుశ్రూష చెయ్యాలి కదా. ఆ శుశ్రూషలు గురువుకు చేస్తున్నారా? అంగ శుశ్రూష, భావ శుశ్రూష, స్థాన శుశ్రూష, మరి ఇవన్నీ శుశ్రూషలు చెప్తున్నారు కదా. ఏ అంగము?
ఎవరన్నా ఆలోచించినారా? అంతరార్థం ఏమి? గురువుని ఎప్పుడన్నా అడిగారా? ఏ అంగముతోనే ఆయనను మీరు శుశ్రూష చేయాలి? మీ తనుమన ధనములు గురువునికి వినయంగా ఎందుకు ఇచ్చిండ్రు? ఇచ్చినట్టున్నారా? దీక్షితీయ గ్రంథము తెలియాలన్నా గ్రంథము కొనుక్కోనంగానే కాదు, గ్రంథము కొనుక్కొని చదవాలి. చదువు రాకపోతే మనకి ఒక ఉత్తరం వస్తుంది ఊరు నుంచి, మనకి అప్పుడు చదవడానికి రాదు. ఏం చేస్తాము? పక్కింటోళ్ళని పోయి ఆశ్రయిస్తాం. అంతకంటే అన్యాయం ఆ గురువు. గురువు దగ్గరికి వెళ్ళి వినయంగా నీకేం కావాలి అంటే, గురువుకు కూడా అన్నీ ఉన్నాయి. ఆయనకి దేహధర్మము, మనోధర్మము, అన్ని ధర్మాలు ఉన్నాయి. ఆయన దబదబ బాత్రూమ్ కురుకుతుంటే ఆయన వస్తూనే ఉంటుంది. ఇక లేకపోతేనేమో అప్పుడు దండాలు పెడతారు. అది ఎప్పుడు పెట్టాలి, ఎప్పుడు పెట్టకూడదు, ఇవన్నీ కూడా ఇది శిక్షణ. గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు మనకి శిక్షణ. మరి మొదట్లో మీ చెవులు మాకు ఏంటంటే చాలా నిశ్శబ్దంగా వింటున్నారు కాబట్టి ఇది గురునికి దక్షిణ. ఇది గురువుకి ఇచ్చే దక్షిణ ఏమంటే ఏమి ఇస్తారు? డబ్బులు ఇస్తారా? గురువు సూచన చేస్తాడు, ఇక్కడ ₹1 కోటి పెట్టండి, సూచన చేస్తే అయిపోతుందా? మరి ఎట్లా అవుతుంది? పరిపూర్ణ బోధ సిద్ధాంతం ఏంది అసలు? గురువు దగ్గరికి వెళ్ళి వినయంగా ఎవరైతే అడుగుతారో, గురువు ఎప్పుడైతే వారికి వినయంగా బోధ చెప్తాడో, ఎప్పుడైతే శిక్షణగా ఉంటారో వారికే సూచన అవుతుంది. గురువుని పిలుచుకోవడం కాదు. ఎన్నిసార్లు గురువు దగ్గరికి మీరు వెళ్తున్నారు? గురు బోధ అబ్బాలంటే ఉట్టిగానే అబ్బిపోతుందా? పట్టా తీసుకోగానే గురు బోధ వచ్చేస్తుందా? దానికి ఎన్నో ప్రయాసాలు పడాలి. పట్టా తీసుకున్నాక కూడా ఇంకెక్కువ ప్రయాసాలు ఉంటాయి. మా అమ్మగారు చెప్తుండే ఇది ముళ్ళ కిరీటమే అని. కాబట్టి గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు మన సిద్ధాంతం. అందుకని ఏమంటాడంటే ఆ ఊరికి వెళ్ళాల, ఆ గురువు ఎట్లున్నాడో చూడాల, వెతికి చూసి గురువుని తెలుసుకోవాల. ఆ గురువు దగ్గరికి వెళ్ళి బోధ లే మొదలు వంకరైతే తుదెల్ల వంకరైతుంది అన్నాడు. ఇత్తనం చక్కగా లేదు, చెట్టు పెట్టినావు, అది పెరిగింది, కొంచెం అటో ఇటో ఇటో అవుతుంది, దానికి పోషణ వద్దా? నీళ్ళు పోస్తావు, ఎరువు వేస్తావు, ఇంకేమేమో వేస్తావు. అట్లాగే గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు ఒద్దికతో అడగాలి కదా, అన్ని పోషణ శిక్షణ అన్నీ ఉండాలి కదా, అది తగ్గిపోతుంది. కాబట్టి గురువు దగ్గరికి వెళ్ళి ఏమడగాల? పుట్టి చచ్చేది ఎక్కడుంది, పుట్టి చావనిది ఎక్కడుంది? పుట్టి చచ్చే దాంట్లో పుట్టి చావనిది ఉందా? పుట్టి చావని దాంట్లో పుట్టి చచ్చేది ఉందా?
మంచి గురువు అయితే రెండు లేవు పోరా అంటాడు. ఎందుకంటే జన్మ మరణం లేదు కదా. అందుకేమంటాడు, ఈ మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదని చెప్పేనే సద్గురు రాయుడు, ఏమీ లేదని చెప్పేనే. బటాబయలులోన ప్రపంచమెన్నాడు పుట్టలేదని చెప్పేనే, పుట్టలేదని చెప్పేనే. మూలమే లేదు, ప్రపంచం ఎక్కడిది? ఇవన్నీ కూడా మనము గురువులను అడిగి తెలుసుకోవాల్సిన అవసరం మనకుంది. మరి నాకు ఈ సమయం ఇచ్చినందుకు, మరి వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా ద్వాదశి నమస్కారాలు చెప్పుకుంటూ ముగిస్తున్నాను. జై సద్గురు ప్రభు మహారాజుకి.
నమస్కారాల గురించి సూచించడం జరిగింది. మన పరిపూర్ణ సాంప్రదాయంలో మాత్రమే ఈ ద్వాదశ నమస్కారాల గురించి చెప్పటం అనేటువంటి జరిగింది. అది మనందరికీ కూడా విదితమే.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.